బండి పైన ఎవరు ఎగరకండి.
కదిలొస్తా 120 పైగా
బాబు, బండి మీద ఎవరు ఎగరద్దండి.
పాముదుర్తిలో పసుపు పండుగ. జై జనసేన, జై.
ప్రచారం బండి ముందర కొంత దూరంలో పోతున్నా.
నడవండి అన్న, ముందు నడవండి. ముందర మాత్రమే వెళ్తారు. డాక్టర్ చల్లగా సారు, సింధూరరెడ్డి మేడము.
బాబు.
ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీక విశేషం, దిక్కులపై నడిపించర నీ ఆవేశం. కిటికీలో.
ప్రచార బండిలో దూరంగా పోండమ్మా.
బాబు పూల పెట్ట బండినా.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టిన చూడు మన బీసీ. నందమూరి ఆవేశపు అద్దం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. నందమూరి ఆవేశపు అద్దం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. త్యాగం పాడే దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ.
పల్లె రఘునాథ్ రెడ్డి గారు, శాసనసభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సింధూరారెడ్డి గారు, సోదరుడు పత్తి చలపతి గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైనటువంటి బివి వెంకటరాముడు గారు, అదేవిధంగా పాముదుర్తి పంచాయతీ అధ్యక్షులు సోదరుడు కృష్ణమూర్తి గారు, సభా వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి దాదాపుగా 250 కుటుంబాలు చేరుతా ఉన్న సందర్భంగా వారందరినీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఆయన కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సర్పంచ్గా ఏమీ చేయలేనటువంటి తరుణం. ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో వాళ్ళ హక్కులకు భంగం జరిగింది. వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు, విధులు ఏవి వర్తించకుండా చేయడం కూడా జరిగింది. దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది. ఈరోజు కృష్ణమూర్తి గారు చెప్పినట్టు ఒక స్ట్రీట్ లైట్ వేయాలని ఇబ్బంది, అదేవిధంగా ఒక డ్రైనేజ్ క్లీన్ చేయాలంటే కూడా ఇబ్బంది, నయా పైసలు లేవు. ఆ డబ్బులన్నీ కూడా డైవర్ట్ చేయడం జరిగింది. ఒకటే కృష్ణమూర్తి గారికి చెప్పేది, ఉండాలా మీరు తెలుగుదేశం పార్టీలోకి రావాలి. కారణం ఏమంటే ఈ ఎన్నికైన అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ గ్రామాల్లో పాపం రోడ్స్ కానీ, డ్రైనేజీలు కానీ, చెత్త కానీ ఏంటి కూడా తీసివేయలేనటువంటి పరిస్థితి, అభివృద్ధి కానలేనటువంటి పరిస్థితి. ఇలాంటి తరుణంలో ఆయన కూడా ఆ ప్రభుత్వంలో అవమానం జరిగింది, నేను కూడా ఏం చేయలేకపోయినానని నిస్సహాయత వ్యక్తం చేయడం జరిగింది. సంతోషం. నేను ఆదుకుంటాం, ఈ రోజు ఉత్సవ విగ్రహాలాగా ఉన్నారు ఈ ప్రభుత్వ హయాంలో. అందుకోసమే ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్న సర్పంచులందరూ కూడా మీరు రాండి, పార్టీలోకి చేరండి, మీకు హక్కు, మీ హక్కులు కల్పిస్తాం, మీ నిధులు ఇస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అయితే ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అస్తవ్యస్తమైనటువంటి, ఒక దుర్మార్గమైనటువంటి పాలన చూసాం. కళ్ళు కనిపించే విధంగా ఎక్కడ అభివృద్ధి జరిగిందా? ఎక్కడైనా సంక్షేమ కార్యక్రమం సరిగా వచ్చాయా? అదే విధంగా రైతులు చూస్తే ఆ రోజుల్లో ఏం చెప్పాడంటే రైతులకి ఏదో 13,000 14,000 ఇస్తారని చెప్పి 7.5 వేలు మాత్రమే ఆయిస్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం మిగిలినటువంటి 6,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. కానీ మన రైతులు కోరుకున్నది అది కాదు. మన అనంతపురం జిల్లా కరువు జిల్లా, వెనుకబడినటువంటి జిల్లా. ఈ జిల్లాకి ఈ రోజు నీరు అనేది ఉంటే ముఖ్యంగా బ్రహ్మాండంగా పంటలు పండించే అవకాశాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యంగా మనకి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో డ్రిప్ ఇచ్చాం, అదేవిధంగా స్ప్రింక్లర్లు ఇచ్చాం, గొర్రెలు ఇచ్చాం, గుంటకలు ఇచ్చాం, సబ్సిడీ మీద విత్తనాలు ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చి ఆదుకోవడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు పుష్కలంగా ఇచ్చాం. ఆ రోజు చంద్రన్న సంక్రాంతి కానుక ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, అదేవిధంగా ముఖ్యంగా చంద్రన్న బీమా ఇచ్చాం. ఇవన్నీ కూడా జరిగాయి. జరిగిన తర్వాత ఈ రోజు మీరు చూసినట్లయితే దుకాణ మకాన్ ఇచ్చాం, పెళ్లి కానుక ఇచ్చాం. ఈ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. అదేవిధంగా కార్పొరేషన్లు 56 కార్పొరేషన్ల పేర్లకు మాత్రమే, కానీ దానికి ఒక బొట్టు తూటు బొట్టు కూడా ఇవ్వలేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అమ్మలక్కలంతా మీరు కూడా ఆశీర్వదించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. మీ అందరూ కూడా పసుపు కుంకుమ ఇచ్చాం. చంద్రన్న మన పెద్ద ఆయన ఆ రోజు మీకు గౌరవించి పసుపు కుంకుమ ఇస్తే అది ఏమైందో ఏమో కానీ ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం జరిగింది. మేము మిమ్మల్ని నమ్ముకున్నాం, మీరేదో పసుపు కుంకుమ ఇచ్చాం, మా ఆడబిడ్డలు తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారంటే ఆ రోజుల్లో ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు చూసినట్లయితే అమ్మఒడి, మీకు అమ్మఒడి ఇస్తా ఉన్నారు. ఎంత? 13,000. నాన్నగుడ్డి ద్వారా 36,000 లాగేస్తున్నారు. మనం లిక్కర్ తాగితే దాదాపుగా 100 రూపాయలు రోజుకి జగన్ ట్యాక్స్, అంటే నెలకు 3,000, సంవత్సరానికి 36,000. ఆ 36,000 నీ జోబులో తీసి నీ భార్యకి 13,000 ఇస్తా ఉంటే 23,000 నీతోనే లాగేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా అలాగే ఇక్కడ సోదరుడు చెప్పాడు, హంద్రీ నీవా ఇక్కడ డిపిఆర్ తయారైంది, ఆ నీళ్లు లేదు అని చెప్పడం జరిగింది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితోనే ఆ రోజు రాజశేఖర రెడ్డి పీరియడ్ లో ఏదో అరాకొర తవ్వేసి ఆ క్రీమ్ అంతా తినేసి వదిలేస్తే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కాయ కష్టంతో మీ అందరికీ తెలుసు, గొల్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, మారాలు అయితేనేమి, చెర్లోపల్లి అయితేనేమి అన్ని కంప్లీట్ చేసి కుప్పం వరకు కూడా నీళ్లు ఇచ్చినటువంటి ఘనత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మాయామాటలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా అందరి వైద్యకు కోసం ఆ రోజు 1000 కోట్లు ఖర్చు పెట్టాం. అదేవిధంగా ఇరిగేషన్ రంగానికి మన ప్రభుత్వ హయాంలో 12,000 కోట్లు ఖర్చు పెడితే రాయలసీమకి 2,000 కోట్లు మాత్రమే ఈ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నిరుద్యోగం, ఈ రోజు కరువు జిల్లా అనంతపురం జిల్లా వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం అయితే 14లో మనకి 12 సీట్లు ఇచ్చి గెలిపించాం. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాకి ఒక రుణాన్ని తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే కియా పరిశ్రమ తీసుకొచ్చాం. 13,000 కోట్ల రూపాయలు వెచ్చించి 50-60 వేల ఉద్యోగాలు వచ్చాయంటే చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం చూసినట్లయితే అనుబంధ పరిశ్రమలు ఇంకా రావాల్సి ఉంటే దాదాపు 14 వచ్చిందంటే ఇంకా ఒక 50-60 ఉద్యోగాలు వచ్చేది, 60,000 ఉద్యోగాలు. కానీ మావాడు శంకరనారాయణ, మా శాసనసభ్యుడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు భయపడేసి అవన్నీ కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయినాయి. మొన్నే మన లోకేష్ బాబు గారు చెప్పారు, సౌత్ కొరియాకు చెందినటువంటి పరిశ్రమలు చాలా వస్తాయన్న, రేపు ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు వస్తాయి దాదాపు 130, 140 వరకు. అంటే తప్పకుండా మన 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 ప్రాంత ప్రజలు, మన జిల్లా ప్రజలందరూ కూడా ఇంటింటికి ఒక ఉద్యోగం కూడా తప్పనిసరిగా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు చూసాం, ఈ ప్రభుత్వంలో ఎక్కడ పరిశ్రమలు వచ్చాయా? అదేవిధంగా ఎంఓయూలు అయినటువంటి మా దాదాపుగా 11 లక్షల కోట్లు ఎంఓయూలు అయితే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భయపడేసి అవన్నీ కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయినాయి, మనందరికీ తెలుసు. కాబట్టి ఒక్కటే నేను కోరేది ఒక్కటే, చాలా ఇక్కడ ముఖ్యంగా సమయం చాలా తక్కువ, మాట్లాడితే ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు. 2 గంటలు అవుతుంది, మీకు కూడా ఆకలి అవుతా ఉంటుంది, మాకే ఆకలి అవుతుంది, మీకే ఆకలి అవుతా ఉంది. మేము ఎక్కువ మాట్లాడితే మీరు కూడా వేరే రకంగా భావించే అవకాశం ఉంటది. ఒక్కటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీకి సైకిల్ కి 2 ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దుర్మార్గమైనటువంటి పాలన చూస్తా ఉన్నాం. ఈ రోజు నిన్న మొన్న అనంతపురం జిల్లాలో పర్యటించాడు. ఊగనోము ఏదో నమస్కారం పెట్టుకొని యాత్ర, ఏదో మాట్లాడకుంటే కదా, అది కూడా బస్సులో గ్లాసులు తెరచాటున నమస్కారం పెడుతూ పోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బహిరంగ సమావేశాలు, ముఖ్యంగా ఎక్కడ పడితే అక్కడ మనం మీరు చూశారు, రాప్తాడు, అదేవిధంగా సింగనమల, కదిరి ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా వేలాది మంది కూడా జనం తరలి వస్తా ఉన్నారు. కారణం ఈ దుష్ట ప్రభుత్వాన్ని దించేయాలన్నటువంటి ఉద్దేశం. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. అదేవిధంగా సూపర్ 6 అంశాలు కూడా ఇచ్చాం, పేపర్లు కూడా ఇస్తున్నాం, అవన్నీ చదవండి, అందరూ కూడా వివరించండి. అదేవిధంగా మహిళా సోదరి మీరు కూడా ఆలోచన చేయమని, దీవించమని కోరుతా ఉన్నాం. మీకు కూడా చాలా వరాలు ఇచ్చాం, మీకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. రేపు ఎక్కడ మీరు వెళ్ళినా కూడా బస్సులో ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తా ఉన్నాం మీకు ఆడబిడ్డలకి. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకు 1500 ఇస్తాం, సంవత్సరానికి 18,000 రూపాయలు కూడా ఇస్తాం. మా రైతన్నలందరూ కూడా తొలకరి వర్షాలు పడితేనే 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో కూడా వేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగ యువతి యువకులు కూడా వాళ్ళ ఎవరైతే డిగ్రీ పాస్ అయినారో నెలకు 3,000 రూపాయలు కూడా ఇచ్చి ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బీసీ సోదరులు కూడా రక్షణ చట్టాన్ని కూడా తీసుకురావడం కూడా జరుగుతా ఉంది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయమని, విజ్ఞతతో ఓటు వేయాలని చదువుకున్న వాళ్ళకి, అదేవిధంగా విద్యావంతులకి, మేధావులకి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. దానికి కూడా నేను గతంలో 99లో పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశా. మీకు అందరికీ తెలుసు, దాదాపుగా 20 సంవత్సరాల తర్వాత మరి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో పార్లమెంట్ అభ్యర్థి టికెట్ నాకు వచ్చింది. గతంలో కూడా మీ అందరికీ నేను పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా నేను కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గా 2 సార్లు శాసనసభ్యుడిగా, ఎంపీగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా నేను కాయ కష్టం పడ్డా పని కూడా చేశానని నిరూపించిన. కాబట్టి ఇప్పుడు ఎక్కడో బల్లారు నుండి నాన్ లోకల్ తీసుకొని వచ్చి, ఎక్కడో జోళద రాసి శాంతమ్మ ఎక్కడ బల్లారులో ఉండేటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఒకటే అనంతపురం జిల్లాలో కానీ, అదేవిధంగా ఈ సత్యసాయి జిల్లాలో పోటీ చేసే మగోళ్ళు లేరా, ఆడోళ్ళు లేరా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఏమయ్యా అది కరువు వచ్చింది నీకేమైనా? ఎక్కడో బల్లారులో నుండి తీసుకుని వచ్చావు. ఈ ప్రాంతంలో మహిళలు లేరా? ఈ ప్రాంతంలో మగవాళ్ళు లేరా పోటీ చేసేదానికి? అంతా ఇంపోర్ట్లే చేస్తాడు. ఇంకొక ఇప్పుడు మా పెనుగొండలో పోటీ చేస్తా ఉంది ఉషా, ఆమె కళ్యాణ దుర్గం నుండి పెనుగొండకి ఇంపోర్ట్ చేశాడు. ఈ చెత్త, అక్కడ చెత్త పరికరాలంటే ఇక్కడ చెత్త బంగారం అవుతుందా? కాబట్టి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఎట్లా పడితే అట్లా ఇవన్నీ రాజ్యం వెళ్తున్నటువంటి ఈ పిచ్చి తుగ్లకి, ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. ఈ రోజు ఎక్కడ చూసినా గాలి వీస్తా ఉంది. మన రాష్ట్రం ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు కూడా ప్రజలంతా కూడా తీర్పు ఇచ్చేదానికి సంసిద్ధులు అవుతున్నటువంటి సందర్భంలో మీరు సిద్ధంగా ఉన్నారా లేదని అడుగుతా ఉన్నా. సిద్ధంగా ఉన్నారా లేదా? చాలా మొహమాటంగా చూస్తా మనం ఒక్కసారి యామరిస్తే మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు, రాష్ట్రం నాశనం అవుతుంది. అందుకోసమే తెలుగుదేశం పార్టీకి, సైకిల్ కి, సింధూరారెడ్డికి నాకు కూడా 2 ఓట్లేసి గెలిపిస్తే భవిష్యత్తులో ఏవైతే ఇక్కడ మాట్లాడారో సాగునీరు కానీ, నిరుద్యోగ యువత యువకులకి ఉద్యోగాలు కానీ ప్రతి ఒక్కరు కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా కృష్ణమూర్తి గారు చెప్పినట్లు ఉపాధి హామీని కూడా రైతాంగానికి టైప్ చేయవలసినటువంటి అవసరం ఉంది. మొన్ననే ఇక్కడ మేము మాట్లాడాం సార్తో కూడా, మొన్న రాప్తాడు మీటింగ్ లో మాట్లాడాం. తప్పకుండా పార్లమెంట్ అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటది కాబట్టి తప్పకుండా పార్లమెంట్ కూడా ఈసారి మెజారిటీ బలవాలి. అదేవిధంగా ఉపాధి హామీ పథకం రైతాంగానికి టైప్ చేసేదానికి బావంతు కృషి కూడా చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.